పాకిస్తాన్ కు కాలరాత్రి, ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇంజనీరింగ్ విద్యార్థులను మేధో సంపత్తిగా తీర్చిదిద్దడమే లక్ష్యమన్న మంత్రి శ్రీధర్ బాబు గారు. ఆ ఇక దీనికి సంబంధించి పాకిస్తాన్ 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 అంటే ఈ ప్రపంచంలో ఎక్కడ నరమేధం జరిగినా, ఈ ప్రపంచంలో ఎక్కడ యుద్ధ వాతావరణం సంభవించినా, ఈ ప్రపంచంలో ఎక్కడ తీవ్రవాదం మూలాలు వెలికి తీసినా అవన్నీ కేవలం పాకిస్తాన్ వైపు మాత్రమే వేలుని చూపిస్తాయి. ఈ దేశంలో జరిగిన ప్రతి హత్యాకాండకు, భారతదేశంలో జరిగిన ప్రతి టెర్రరిజానికి కేవలం పాకిస్తాన్ మాత్రమే కారణంగా నిలిచింది. అటువంటి టెర్రరిజాన్ని అంతం చేసి ప్రపంచానికి పెను సవాల్గా ఉన్న తీవ్రవాదాన్ని అంతం చేయడమే లక్ష్యంగా భారతదేశం ఆ నడుం బిగించింది. అందుకు సంబంధించి ఏదైతే పెహల్గాం దాడికి సంబంధించి జరిగిన తప్పిదాన్ని, పెహల్గాంలో తీవ్రవాదుల చేసిన దాడికి పాకిస్తాన్ భారీ మూల్యం చెల్లించుకునే పరిస్థితి వచ్చింది. పాకిస్తాన్ అట్టడుగు స్థాయికి వెళ్ళింది. పాకిస్తాన్ పై విరుచుకుపోయిన భారత దళాలు. ఓకే, ఏదైతే ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ నడ్డి విరిచిన భారతీయులు ఆ తరువాత వెంటనే పాకిస్తాన్ వేసినటువంటి మిసైళ్లను, జమ్మూ కాశ్మీర్లో పాక్ మిసైళ్లపై దాడులను తిప్పి కొడుతున్న వంద శాతం వంద శాతం సక్సెస్ రేట్ తో పాకిస్తాన్ మిసైళ్లను తిప్పి కొడుతున్న S four hundred defence system ఇది. జమ్మూ కాశ్మీర్లో ఏదైతే మిసైల్స్ పాకిస్తాన్ నుంచి వస్తున్నాయో వాటికి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ మిసైల్ తిప్పి కొడతా ఉంది. ల్యాప్టాప్ ఆ తొలిసారిగా S four hundred S four hundred ప్రయోగం వంద శాతం స్ట్రైక్ రేట్ తో పాక్ క్షిపణులు, డ్రోన్లు ధ్వంసం, పదిహేను స్థానిక స్థానాలపై దాడికి దాయాది దేశం ప్రయత్నం తిప్పికొట్టిన భారతదేశం ఏదైతే ఎస్ ఫోర్ హండ్రెడ్ తోటి ఆ పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో క్షిపణులను తిప్పికొట్టింది. ఆ తరువాత క్షిపణులను తిప్పికొట్టిన తరువాత పాకిస్తాన్ చేసిన దుశ్చర్యకు ఆ ఇండియన్ ఆర్మీ పాక్ చెందిన ఎఫ్ సిక్స్టీన్ రెండు జేఎఫ్ సెవెంటీన్ ఫైటర్ జెట్లు నేలమట్టం చేసింది. భారత సైన్యానికి చిక్కిన ప్రాక్ చర్యకు ప్రతీక లాహోర్, ఇస్లామాబాద్, సియాల్కోట్, పెషావర్లపై దాడి. ఇంకోటి ఏదో ఉంటుందిగా పాకిస్తాన్ది.
ఆ సియాల్కోట్ పెషావర్ ఏదో క్రికెట్ స్టేడియం మీద కూడా దాడి చేసింది. ఆ తొలిసారిగా ఎస్ ఫోర్ హండ్రెడ్ ప్రయోగం, కరాచీపై విరుచుకుపడిన నౌకాదళం పోర్టు ధ్వంసం, పాక్ ప్రధాని ఇంటి సమీపంలో పేలుడు, బంకర్లోకి షెహబాజ్ షరీఫ్ అనంతరం విదేశాలకు పారిపోయినట్టు వార్తలు. ఎందుకురా వారి మరి డైలాగులు కొట్టుడు? డైలాగ్ కొడితే ఆ డైలాగ్ మీద నిలబడాలి, ఆ డైలాగ్ తోటి కలబడాలి. మరి చేత కాకుండా రక్తం బారిస్తాం, అంతు చూస్తాం, ప్రతీకారం చేస్తాం, ఇవన్నీ ఎందుకు? చిల్లర పని చేసింది మీరు. ఆ చిల్లర పని చేసిన తీవ్రవాదుల మీద భారతదేశం అటాక్ చేస్తా ఉంది, ప్రపంచ దేశాలతో చెప్పి ఒప్పించి చేస్తా ఉంది, టెర్రరిజాన్ని అంతం చేస్తా ఉంది. మళ్ళీ భారతదేశం మీద అటాక్ చేస్తాం, సిక్కుల మీద చేస్తాం, గుళ్ళ మీద చేస్తాం, బల్ల మీద చేస్తాం, ఏం చేస్తాం? భారత్ వ్యతిరేక ప్రచారాన్ని ఉపేక్షించదు, సైన్యానికి సెల్యూట్ ఖార్గే, పాక్ మూలాలున్న కంటెంట్ నిలిపేయండి అబ్దుల్ రౌఫ్. పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్లో మృతి. ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్ అంటే ఇదే. ఎస్ ఫోర్ హండ్రెడ్ లా ఏం జరుగుతుందంటే థర్టీ కిలోమీటర్స్ రేంజ్ నుంచి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ వరకు ఎక్కడ ఏ శత్రు శేషానికి సంబంధించిన missiles, drones, fighter jet, stealth విమానం, ఫిఫ్త్ జనరేషన్ స్టెల్త్ విమానం వచ్చినా కానీ ఎస్ ఫోర్ హండ్రెడ్ నుంచి తప్పించుకోదు. ఎస్ ఫోర్ హండ్రెడ్ సంబంధించి రాజస్థాన్ ప్లస్ జమ్మూ కాశ్మీర్ ప్రాంతాల్లో రెండు జాగాల్లో ఎస్ ఫోర్ హండ్రెడ్ నిలిపిర్రు. ఆ రెండు బ్యాటరీస్ నిలిపిర్రు. ఎట్ ఏ టైం ముప్పై ఆరు విమానాలు కానీ ముప్పై ఆరు డ్రోన్లు కానీ ఎట్ ఏ టైం కూల్చగలుగుతుంది. ఆ మూడు వందల కిలోమీటర్ల రేడియేషన్, మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఎస్ ఫోర్ హండ్రెడ్ అసలు ఖచ్చితత్వంతో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితత్వంతో కూల్చేస్తుంది. అందుకనే నిన్న వాళ్ళు జమ్మూ దా కాశ్మీర్ పై చేసిన దాడిని తిప్పికొట్టింది. దాడి కాదు ప్రతి దాడి, పాక్ చేస్తున్న హింసకు జవాబిస్తున్నాం. Colonel Sophia, wing commander Vyoma Singh, విదేశీ వ్యవహారాల కార్యదర్శి మిస్త్రీ. భారత జవాన్లకు అండగా జవాన్లకు అండగా నూట నలభై మంది భారతీయులు యుద్ధం విషయంలో కేంద్రానికి పూర్తి మద్దతు. సచివాలయం నుంచి ఇందిరాగాంధీ విగ్రహం వరకు సంఘీభావ ర్యాలీ ప్రక చేసినటువంటి ఆ మంత్రులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, అదేవిధంగా భట్టి విక్రమార్క. అది చూడు, నిన్న ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారత జవాన్లకు సెల్యూట్ చేసిందో, ర్యాలీ నిర్వహించిందో, ఆ ర్యాలీ తరంగా మనం తలుచుకుంటే ప్రపంచ పటంలో పాక్ ఉండదు.
ఆపరేషన్ సింధూర్తో మన సత్తా ప్రపంచానికి తెలిసింది. సీఎం రేవంత్ రెడ్డి ఉగ్రవాదాన్ని అంతం చేసేదాకా కేంద్రానికి పూర్తి మద్దతు. మా శాంతి సిద్ధాంతాన్ని చేతకానితనంగా భావించవద్దు. ఎవరైనా భారత్ పై దాడి చేయాలని చూస్తే వాళ్లకు భూమి మీద నూకలు చెల్లినట్టేనని హెచ్చరిక. ఆర్మీకి మద్దతుగా హైదరాబాద్ లో సంఘీభావ ర్యాలీ. పదిహేను రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు అని చెప్తా ఉన్నారు. ఆరు కార్మికులతో నిర్మాణం, ఇటుకలు లేకుండా అల్యూమినియం ఫ్రేమ్ వర్క్ వినియోగం. ఓ ప్రైవేట్ సంస్థకు వర్క్ ఆర్డర్ ఇచ్చిన హౌసింగ్ కార్పొరేషన్. అపార్ట్మెంట్ విల్లాల నిర్మాణంలో వాడే నాలుగు మోడల్ హౌస్ నిర్మాణం పూర్తి. లబ్ధిదారులతో అగ్రిమెంట్ కు కంపెనీ సన్నాహాలు. ఒకే గ్రామంలో ఇరవై ఇళ్ల బాధ్యత నిర్మాణాలు అప్పగింత. ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షలు ఆరుగురు వర్కర్ల సాయంతో పదిహేను రోజుల్లో డెబ్బై ఐదు చదరపు గడువుల్లో ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి వినడానికి నమ్మశక్యంగా లేకుండా హౌసింగ్ డిపార్ట్మెంట్ పర్యవేక్షణలో ప్రైవేట్ కంపెనీ చేసి చూపించింది. షేర్వెల్ టెక్నాలజీని ఉపయోగించి ఇటుకలు వాడకుండా కేవలం అల్యూమినియం ఫ్రేమ్ వర్క్, కాంక్రీట్ గోడలతో పక్కా ఇంటిని నిర్మించింది. ఇప్పటికే నాలుగు మోడల్ హౌస్ల నిర్మాణం పూర్తయింది. సో పేదవారికి కంపెనీతో అటాచ్మెంట్ చేసే ఆలోచన చేస్తా ఉన్నారు. ఓకే, నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు spinal con of Telangana engineering విద్యార్థులకు ప్లేస్మెంట్ సక్సెస్ ప్రోగ్రామ్ ఐదు నెలల శిక్షణ ఇచ్చి జాబ్స్ కు సంసిద్ధం. వినూత్న ప్రోగ్రామ్ కు ప్రభుత్వం శ్రీకారం. జేఎన్టీయూ టిఎస్ టిసిఎస్యు ఐఆన్ మధ్య అవగాహన ఒప్పందం. IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు యువతకు శిక్షణ ఇచ్చి సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగ అవకాశాలు కల్పించే మరో వినూత్న కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు వెల్లడించారు. ఇంజనీరింగ్ విద్యార్థులకు ప్లేస్మెంట్ సక్సెస్ ప్రోగ్రామ్ కింద ఐదు నెలల పాటు శిక్షణ ఇచ్చి వారి ఉద్యోగాలకు సంసిద్ధులుగా చేసేందుకు టాటా ఎక్సలెన్సీ సర్వీసెస్ అయాన్ ముందుకు వచ్చిందని తెలిపారు. సెక్రటరియట్ లో మంత్రి సమక్షంలో గురువారం నాడు ఆ జేఎన్టీయూ టిఎస్ అయాన్ సంస్థల మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ కార్య సందర్భంగా ఆ శ్రీధర్ బాబు గారు మాట్లాడుతూ అయాన్ సంస్థ మొదటి దశలో ఐదు నెలలకు వంద మంది ఇంజనీరింగ్ విద్యార్థులకు ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చేందుకు సిద్ధం చేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో J N T U vice chancellor professor T Kishan Kumar, ప్రభుత్వ I T సలహాదారు Sai Krishna, T C Ion global head Venguswamy, skill education business head Smriti Mulye తదితరులు పాల్గొన్నారు. పద్దెనిమిదవ తారీఖున ఇందిరా సౌర గిరిజన వికాసం పెట్టబోతున్నారు. అచ్చంపేట నియోజకవర్గం మండూరులో ప్రారంభం చేయనున్నారు. ఇకపోతే.
పదిన గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో ప్రారంభం. సర్వం సిద్ధమైంది. మిస్ వరల్డ్ పోటీలకు ఇప్పటికే హైదరాబాద్ చేరుకున్న నూట తొమ్మిది దేశాల ప్రతినిధులు. తెలంగాణ సాంప్రదాయంలో అతిథులకు స్వాగతం. ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తున్న హైదరాబాద్ ఈ నెల పదమూడున హెరిటేజ్ వాక్ నూట యాభై దేశాల్లో ప్రత్యక్ష ప్రసారం. లక్ష్యానికి మించి రుణాలు ఇస్తున్న తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం సంపద సృష్టించే స్థాయికి మహిళా సంఘాలు లోన్స్ తిరిగి చెల్లించడంలో సభ్యుల నిబద్ధత. మంత్రి సీతక్క. పాకిస్తాన్ భయంతో పరుగులు పెడతాం. నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు మాట్లాడుతూ నిన్న ఒక్క ఏడాదిలోనే యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చాం, నెరవేర్చేందుకు చిత్తశుద్ధితో కృషి చేస్తుంటే మాపై విమర్శల. దశల వారీగా అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా సర్కార్ బడులు నడుపుతున్నాం. ఏ యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇవ్వడంతో పాటు రాబోయే రోజుల్లో ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తామని బుధవారం రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ లో నట్కో జిల్లా పరిషత్ పాఠశాల ప్రారంభోత్సవంలో మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న ప్రసంగించడం జరిగింది. ఏదైతే నట్కో ఫార్మా లిమిటెడ్ సామాజిక బాధ్యతతో కార్పొరేషన్ సోషల్ కార్పొరేషన్ రెస్పాన్సిబిలిటీతో నిర్మించినటువంటి ఆ మౌలిక వసతుల ప్రారంభోత్సవం, నూతన పాఠశాల మౌలిక వసతుల ప్రారంభోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రభుత్వ పాఠశాలను కూడా ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా రన్ చేస్తున్నామని, గతంలో ఇటువంటి పరిస్థితి లేదని, గతంలో గురుకులాల పేరుతోటి ఏదో అరకొర వస్తువులతోటి నడిచేదని, పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం విద్య, వైద్యం, సామాజిక మౌలిక కల్పన వసతుల కల్పనే లక్ష్యంగా పనిచేస్తుందని చెప్తా ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా గతంలో ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు, మేము కొన్ని కొన్ని ఇల్లు ఇచ్చుకుంటూ టార్గెట్ ను నెరవేర్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం, ఎవరు తొందరపడాల్సిన అవసరం లేదని చెప్తా ఉన్నారు. Thank you, thank you. Morning news చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా ఛానల్ నెంబర్ ను సేవ్ చేసుకోండి, six three zero four seven three seven five zero one. Thank you, thank you, thank you.